కర్మ ఫలం గురించి ఒక చిన్న కథ చెప్తాను, అందరూ తప్పకుండా వినాలండి. చాలా మంచి కథ, నేను కూడా ఇప్పుడే చూశాను అది. ఒక షాప్ అతను బై మిస్టేక్ ఒక 50 రూపాయలు ఎక్కువ ఇచ్చేస్తాడు ఒక అతనికి. అతను ఇంటికి పోయి చూసుకుంటాడు, 50 రూపాయలు ఎక్కువ వచ్చింది తనకి. ఆ 50 రూపాయలు తెచ్చి తనకిస్తాడు ఆ షాప్ అతనికి. నాకు 50 రూపాయలు నిన్న ఎక్కువ ఇచ్చేశారు మీరు అని చెప్పి. అప్పుడు ఆ షాప్ అతను అడుగుతాడు, ఇందుకోసమేనా నువ్వు ఇంత ఉదయాన్నే వచ్చావు అని. నేను రాత్రే వచ్చాను, మీ షాప్ మూసేసి ఉన్నింది, కానీ మీరు లేరు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఉదయాన్నే వచ్చి మీకు 50 రూపాయలు ఇవ్వాలని చెప్పి వచ్చాను. 50 రూపాయల కోసం ఎన్నిసార్లు తిరిగావా నువ్వు, ఈ కాలంలో కూడా ఇంత మంచి మనుషులు ఉన్నారా అని అనుకుంటాడు అతను. అప్పుడు అన్నప్పుడు అతను చెప్తాడు, మా మమ్మీ చెప్పేది ఎవ్వరికి మనము రుణం ఉండకూడదు, ఎక్కడ కూడా ఎవరి డబ్బులు మనం తీసుకోకూడదు, మన పిల్లలకి మంచిది కాదు అది అని చెప్పి చెప్తుందంట వాళ్ళమ్మ. అది మైండ్లో పెట్టుకొని తను వచ్చి ఆ 50 రూపాయలు ఇచ్చేస్తాడు. అది ఇచ్చిన వెంటనే ఈ షాప్ అతనికి కూడా అప్పుడే తనకి జ్ఞానోదయం అవుతుంది. ఏమని, తను కూడా ఎవరికో డబ్బులు ఇవ్వాలి, ఎత్తుకొని పోయి ఇచ్చేద్దాము, మనకెందుకు వేరే వాళ్ళ డబ్బులు అని చెప్పి. సరే అని చెప్పి తను ఆ డబ్బులు ఎత్తుకొని పోయి తను ఎవరికైతే ఇవ్వాలో కొంచెం మొత్తం ఇవ్వాలి తను, అది ఎత్తుకొని పోయి ఇంకొక సేటు దగ్గర ఎక్కడో తీసుకుంటాడు. అప్పుడు ఆ సేటు, అయ్యో ఉదయాన్నే వచ్చేస్తున్నాడే, సేటు పక్కనే ఒక తల మనిషి ఉంటాడు, ఆయన చెప్తాడు మొండి బాకీ వస్తుంది అని చెప్పి. అవునా, మొండి బాకీ ఏంది, ఇంత ఉదయాన్నే ఎందుకు వచ్చాడు మొండి బాకీ వాడు, మన దగ్గర డబ్బులు అడగడానికి వచ్చాడా అని మళ్ళీ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంతలేక ఈయన డబ్బులు తీసి వాళ్ళకి ఇస్తాడు. నన్ను క్షమించండి, మీకు నేను డబ్బులు ఇవ్వాలి కదా, తీసేసుకోండి, ఇన్ని రోజులు మీకు ఇవ్వకుండా బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి, ఈరోజే నాకు జ్ఞానోదయం అయింది అని చెప్పి ఆ డబ్బులు కూడా ఆయనకి ఇస్తారు. ఇచ్చినప్పుడు అప్పుడు ఆ సేటు కూడా ఇంత జ్ఞానోదయం ఎలా అని అంటే, ఈరోజు నాకు ఒక మనిషి తెలిపాడు ఈ జ్ఞానోదయము, నేను కూడా మీకు డబ్బులు ఇచ్చేస్తున్నాను, నాకు ఇన్ని రోజులు మీరు నన్ను భరించినందుకు నన్ను క్షమించండి అని చెప్పి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. భలే సంతోషంగా ఆ డబ్బులు తీసుకొని ఉంటాడు. అంతలేకే పక్కనే తల మనిషి ఉంటాడు కదా, తను అంటాడు, మీరు కూడా మీ ఫ్రెండ్కి మోసం చేశారు కదా డబ్బులు ఇవ్వకుండా, అలా చేయకుండా ఉంటే మీ పిల్లలకు కూడా మంచి జరుగుతుంది, మీరు ఎత్తుకొని పోయి మీరు కూడా ఇచ్చేయండి అని చెప్పి ఆ తల మనిషి చెప్తాడండి. ఇప్పుడు వెంటనే సేటు కూడా అవును కదా అని చెప్పి కొంచెం బాధపడుతూ, మంచిది కాదు మనం వేరే వాళ్ళ డబ్బులు పెట్టుకోవడము అని చెప్పి ఆ ఎవరికో ఎత్తుకొని పోయి ఇస్తాడు. ఆ ఎవరికో కాదు ఆ ఇచ్చేది ఆ డబ్బులు కూడా. ఇప్పుడు ఎవరైతే 50 రూపాయలు నాకు ఎక్కువ వచ్చాయి అని చెప్పి ఇచ్చాడు కదా ఫస్ట్, అతనికి ఎత్తుకొని పోయి ఇస్తాడు. అతనికి ఇతను బాకీ ఉంటాడు. అతను ఈ సేటు ఆ 50 రూపాయలు తెచ్చిచ్చిన అతను ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళు మోసకిచ్చాడు. ఈ సేటు ఆ ఫ్రెండ్ని మోసగిచ్చాడు. కానీ ఇది తెలుసుకొని ఎత్తుకొని పోయి తన బాకీ తనకి ఇచ్చేస్తాడు మొత్తం డబ్బులు, నన్ను క్షమించని చెప్పి. చూడండి కర్మఫలం ఎక్కడ ఎక్కడ తిరిగి వచ్చిందో. తను 50 రూపాయలు కూడా ఉంచుకోవాలనుకోలేదు వేరే వాళ్ళ డబ్బులు, కానీ తన డబ్బులే ఆల్రెడీ ఇరుక్కుపోయి ఉన్నాయి. అయినా 50 రూపాయలు కూడా తెచ్చిచ్చేసాడు తను. తను ఇన్ని రోజులు పడిన కష్టానికి తనకి రిటర్న్ మళ్ళీ ఆ డబ్బులు వచ్చేసాయి. అలాగా ఎవరి డబ్బులు ఎవరు పెట్టుకున్నా అది బాధే. ఒక్క రూపాయి అయినా వాళ్ళు సంపాదించింది పెట్టుకోకూడదు, అది రేపు వాళ్ళ పిల్లలకి తగులుతుంది అనేది ఇక్కడ ఒకరి నుంచి ఒకరికి కర్మఫలం. ఇప్పుడు నువ్వు తీర్చకపోతే రేపు నీ పిల్లలైనా దాన్ని తీర్చవలసి వస్తుంది అని చెప్పి చెప్పడానికి ఇది ఒక. వేరే వాళ్ళ దగ్గరైనా మీరు మోసపోతారు, అదే మీరు మంచి చేస్తే వేరే వాళ్ళ దగ్గరైనా మీకు మంచే జరుగుతుంది అని ఈ కర్మఫలానికి ఒక కథ అండి. బాగుంది కదా, నాకైతే ఇది బాగా నచ్చింది, మీకు అందరికి కూడా బాగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.